చాలా మంది పరిచర్య చేస్తున్నామంటారు. ఏ పరిచర్య మీరు చేసేది? మనిషిని మనిషిని వేరు చేసే పరిచర్య కాదు మీరు చేస్తున్నారు. మనిషిని మనిషిని దూరం చేసే పరిచర్య కాదా మీరు చేస్తున్నారు. మనుషుల మధ్య ప్రేమను చంపే పరిచర్య కదా మీరు చేస్తున్నారు. మనిషికి మనిషికి మధ్య వైరాన్ని కలగ చేసే పరిచర్య కదా మీరు చేస్తున్నారు. అదొక పరిచర్య, దానికి ఒక పేరు. మీకు తెలియదా మీరు చేసే పరిచర్య ఏంటో? ఆ రోజు అపోస్తలులు చేసిన పరిచర్య. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఏ బోధలో మనం ఉండవలసిన వారమో తెలుసా? అపోస్తలుల బోధ మర్చిపోకూడదు. బాప్తిస్మం తీసుకున్న తర్వాత నువ్వు పరలోకానికి వెళ్ళడానికి నీకున్న నాలుగు మెట్లు అని ఒకవేళ నువ్వు అనుకుంటే అందులో మొదటిది ఏంటో తెలుసా? అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఎడతెగక నువ్వు ఉండాలి. కంటిన్యూగా నువ్వు చేయవలసిన నాలుగు కార్యక్రమాలు పరలోకానికి. అందులో మొట్టమొదటి అపోస్తల బోధ. ఆ అపోస్తల బోధ ఏంటి తెలుసా? సమాధాన పరిచర్య. ఏం చేస్తున్నావు నువ్వు? వ్యక్తికి వ్యక్తికి మధ్య గొడవలు పెట్టి, వ్యక్తికి వ్యక్తికి మధ్య కలహాన్ని పెట్టి, వ్యక్తికి వ్యక్తికి మధ్య మనస్పర్ధలను పెట్టి, వాళ్ళిద్దరూ కూడా వేరైపోతే, దూరం అయిపోతే చూసి ఆనందించాలనుకునే షాడిస్ట్ పరిచర్య నీది. కలిపే పరిచర్య కాదు నీది, విడగొట్టే పరిచర్య.